జై శ్రీరామ్. Telangana Samna వీక్షకులందరికీ హృదయపూర్వక vinayakachavithi శుభాకాంక్షలు. హిందూ ధర్మంలో, హిందూ జీవన విధానంలో vinayakachavithi అనే ఒక పండుగకు ప్రత్యేకత ఉంది. అది మనం అనుభవిస్తున్నదే, చూస్తున్నదే, మన పురాతన కాలం నుంచి కూడా వస్తున్నదే. ఒక ఇంట్లో జరుగుతున్న ఒక తంతును, ఒక కార్యక్రమాన్ని సమాజానికి తీసుకొచ్చి ఆ సమాజానికి మార్గదర్శకం చేసి ఈ దైవభక్తిని దేశభక్తికి జోడించి ప్రజల్ని ఉత్తేజితులు చేసి వారిని స్వాతంత్ర పోరాట సమిధలుగా మార్చిన అతి గొప్ప వ్యక్తి, అతి అతి అసాధారణమైన వ్యక్తి మాన్య balagangadartilak గారు. అంటే అప్పటి వరకు కూడా మనం ఒక్కసారి, అంటే ఇప్పుడు చవితి గురించి కాకుండా చరిత్ర గురించి మాట్లాడుతున్నాం. చరిత్ర గురించి మాట్లాడితేనే చవితిని మనం ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలని తెలుస్తుంది అన్న ఉద్దేశంతో మనం ఒక్కసారి కొంత డీప్గా వెళ్తున్నాం. 1894లో, 1894లో balagangadartilak గారు pune లో ఒక చిన్న పాత పట్టణం, అది రాస్తాపేట ఏదో ఉంది, శనివారం వాడ ఎక్కడ ఉంది, అక్కడ కేసరి యొక్క కార్యాలయం లోపల చిన్నగా స్థాపించారు. అప్పుడు ఆ స్థాపించిన క్రమంలో ఒక్క అనా పైసా వీళ్ళ నాన్న దగ్గర నుంచి అతి కష్టం మీద తీసుకొని, అనా అంటే 16 పైసలు అనుకోండి, ఆ 16 పైసలు అతి కష్టం మీద తీసుకొని, అంటే నాన్న అయ్యో నేను పెట్టుకుంటా, నాకు లక్ష్యం మించుకుంది, నాకు నేను పెద్ద పెద్దగా ఆలోచిస్తున్నా, అందరినీ క్రోడీకరిస్తా, మనం అందరం వీడిపోతున్నామని చెప్పని వాళ్ళ నాన్నతోటి ఒప్పించి ఒప్పించి తీసుకున్న డబ్బులతో ఆ కాలే అక్కడ వినాయకుడిని నిమజ్జనం చేసి అందరినీ మోటివేట్ చేశాడు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇప్పుడు ఈ 1894 నుండి 2025 వరకు దీని యొక్క స్థాయి ఎంత విస్తృతమైంది, ఎంత గొప్పగా అయింది మనకు తెలుసు. ఇందులో కొన్ని అపశృతులు ఉన్నాయి, లేవని కాదు. కానీ అపశృతుల్ని కనుక పక్కన పెడితే, పాజిటివ్ దృక్పథంతో కనుక ఆలోచిస్తే ఇది అత్యంత గొప్ప హిందూ సమీకరణ పండుగ, హిందూ జాగృత పండుగ, హిందూ ఐకమత్య పండుగ ఇది. సో ఈ పండుగ గురించి మనం మాట్లాడుకునే ముందు ఒక్కసారి సోమనాథ దేవాలయాన్ని గుర్తు చేసుకోండి. ఎందరు దాని మీద దాడి చేశారు? 16 సార్లు 18 సార్లు తురుష్కులు దాడి చేశారు. ఎంతమంది? ఒక 1600 మంది దాదాపుగా. ఆ తురుష్కుల సైన్యం 1600 మంది. అటు గజనీ అట ఔరంగజేబు అట ఎవరో ఒకరు రావడము, ఒక 100-200 సంవత్సరాలు దాడులు జరుగుతూనే ఉన్నాయి. దాడులు జరిగినప్పుడల్లా అరే ఓ శివ హై, ఓ మా సోమనాథ్ జీ హై, वो सोमनाथ उनको उनको संभाल नहीं संभाल सकते क्या, जो होता है होता है, हम अपन అయినా అని చెప్పని అప్పుడు ఆ somanathadevalayam ధ్వంసం చేసిన ప్రతిసారి కూడా భక్తులు చాలా నిర్మోహంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు శివునికి పూజ చేసుకున్నారు. ఇది చరిత్ర.
అంటే పూజ చేసుకున్నారంటే ఏదో 5 మందో 10 మందో సోమనాథ దేవాలయంలో ఉన్న పూజారులు కాదు, సోమనాథ పట్టణంలో ఉన్న సుమారు 40,000 మంది కూడా వాళ్ళు పూజలు ఎవరింట్లో వాళ్ళు పూజలు చేసుకుంటున్నారట. మనం దేవుణ్ణి దేవుడు కాపాడుకుంటాడు భయ్, మనం ఏం చేస్తాం, మనం నిమిత్త మాత్రం కదా, దైవ పూజకులం, దైవ సేవకులం, అంతే, మంచైనా చెడైనా అంత దేవుడే చూసుకుంటాడని చెప్పని వదిలిపెట్టిన సందర్భం. అలాంటి సందర్భంలో అంటే దేవుని మీద ఒక 1600 మంది సైనికులు వచ్చి అటాక్ చేసి మొత్తం ఆ దేవాలయం ధ్వంసం చేసి అక్కడ ఉన్న ఆస్తిని అంతా దోచుకోవడం. ఆస్తి అన్న పదానికి అర్థం ఏంటంటే, ఒకప్పుడు దేవాలయాన్ని నిర్మిస్తున్న క్రమం లోపల మూల అది విరాట్ ఉంటుంది కదా, అక్కడ విపరీతమైన మణులు మాణిక్యాలు ఇవన్నీ దాచిపెట్టేవాళ్ళు అన్నట్టు. ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి ఎట్లాగైతే ఆ చర్చ నడుస్తుందో అట్లా జనం భక్తులందరూ జమ చేసి క్రోడీకరించి పెట్టే ఆ బంగారము, ఆ ఆభరణాలు, వజ్రాలు, వైడూర్యాలు అవన్నీ కూడా దాని కింద ఉండేవి. అప్పుడు ఈ విషయం వాళ్ళకి తెలిసి ఏమైందంటే వాళ్ళు వచ్చేసి ఆ శివుని లింగాన్ని తీసేయాలా, ఉన్నంత దోసుకొని పోవాలా, అలాన్ని ధ్వంసం చేయాలా, పోతూ పోతూ మళ్ళీ హిందువుల్ని చంపేయాలా, హిందువుల మహిళల్ని ఏదో చేసేయాలా, మొత్తానికి అరచకం చేసేసి మళ్ళీ వెళ్ళిపోవాలి. మళ్ళీ వెళ్ళిపోయినాక తెల్లారి మళ్ళీ వీళ్ళందరూ అరే భయ్ సోమనాథ్ భాయ్ సౌగా అపని క్యా కరేంగే, అరే అపని కా ఫర్జ్ హై, మన ధర్మము, దేవుణ్ణి కూల్చేస్తే మనం ఊకుంటామా, మళ్ళా కడదాం అని మళ్ళీ తలా ఇంత బంగారము వైడూర్యాలు వజ్రాలు అన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఒక గుడి కట్టాలా. మళ్ళీ అదే గుడిని మళ్ళీ పునర్మిస్తే మళ్ళీ పునర్నిర్మించిరా భయ్, మళ్ళీ పైసలు ఉంటే నాడు బంగారం ఉంటున్నా మళ్ళీ రావాలా, మళ్ళీ అటాక్ చేయాలా. ఇది ఒక తంతుగా మారిన క్రమము. ఇట్లాంటి చరిత్ర ఒకప్పుడు ఉండేది. అంటే మన అనైక్యతే పరుని శక్తి. 1600 మంది ఇంటింటికో పిల్లని తీసుకొచ్చి అక్కడ నిలుచుని పెట్టారు, మూత్రం పోయారంటే మూత్రం పోతే ఆ మూత్రాలను కొట్టుకోపోయేంత వెధవాళ్ళు వాళ్ళందరూ. అంత తక్కువ సైన్యం ఆ 40,000 మంది 50,000 మంది లోపల ఆ పట్టణం లోపల ఉన్న జనాభా. అట్లాంటి పరిస్థితి లోపల balagangadartilak గమనించింది ఏంటంటే, భారతదేశానికి ఔరంగజేబు అంటే మొఘల్స్ వచ్చినా కూడా లేదా బ్రిటిష్ వాడు వచ్చినా కూడా మన అనైక్యతనే వారికి బలమైంది. మనం అనైక్యంగా ఉంటే, మనం ఎవరికి వారమే ఇంట్లో తలుపులు వేసుకొని తాళాలు వేసుకొని నా ఇల్లు, నా పిల్లలు, నా కుటుంబం, నా పిల్లం, నా తాత, నా తండ్రి, నా తల్లిని కూర్చుంటే హిందూ సమాజము ఒత్తిడికి లోనవుద్ది, నిర్వీర్యమైపోద్ది. దీన్ని చైతన్యం చెయ్యాలి అన్న తపనతో balagangadartilak గారు 1894లో ప్రారంభించిన ఈ యజ్ఞం, ఇది వాస్తవంగా vinayakachavithi కాదు, ఇది ఒక యజ్ఞం, ఇంకా నడుస్తూనే ఉన్నది. కానీ ఈ నడుస్తున్న క్రమాన్ని చాలామంది చాలా రకాలుగా వాడుకుంటున్నారు. కొందరు రాజకీయంగా వాడుకుంటున్నారు, కొందరు వ్యక్తిగతంగా వాడుకుంటున్నారు. ఇప్పుడు తెలిసిపోద్ది చాలామందికి, ప్రతి ఒక్క యువజన సంఘం అరే రేపు ఎలక్షన్స్ వస్తున్నాయిరా, తెలంగాణలో చెప్తున్నాను మాట్లాడు, అరే రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఆడ పోటీ చేస్తారు కావచ్చు, ఒకసారి పోయి 5,000 కాడ 10,000 తెచ్చుకుందాం, దేవుడు అనుకుంటే ఇస్తాడు, రాకపోతే మన ఇంట్లోకి ఎట్లా వస్తారు అనే పరిస్థితి దాపురించింది. ఐకమత్యం అనేది ఎవరికి వారుగా కనిపిస్తున్నా సంఘటన శక్తి అనేది కొంత ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో లోపించింది. ఒకప్పుడు విపరీతంగా ఉంది. ఈ స్ఫూర్తే వీర సావర్కర్ కానీ, ఇంకా వేరే వాళ్ళందరికీ కానీ, భగత్ సింగ్, ఆజాద్, చంద్రశేఖర్లకు, రాజ్గురు, సుఖదేవులకు, ఇంకెందరో అనంత లక్ష్మణ్ కన్నారా లాంటి ఎందరో గొప్ప గొప్ప వీరులకు ఇది స్ఫూర్తి. లాల్ పాల్ జాల్ అంటే వీళ్ళు ముగ్గురు త్రిమూర్తులది. అది బ్రిటిష్ వాడు భయపడ్డాడు తర్వాత విషయం, కానీ balagangadartilak ప్రత్యేకతనే వేరు. అతను మొత్తం యూనిటీ, మొత్తం యూనిటీ కావాలా, మనం అందరం ఐకమత్యంగా ఉండాలి, దానికి ఏం చేయాలా, ఛత్రపతి శివాజీ చేయడం, శివాజీ వినాయకుని విగ్రహాన్ని నెలకొల్పడం. ఇది మెల్లమెల్లగా పూనా నుంచి వెళ్ళిపోయింది. పూనా నుంచి బొంబాయికి వెళ్ళిన తర్వాత ఉత్తర తెలంగాణలో ఇది విపరీతంగా పెరిగిపోయింది. భాగ్యనగర్ సమితి వచ్చిన తర్వాత హైదరాబాద్లో విపరీతంగా పెరిగిపోయింది. ఆ తర్వాత విషయం అంటే ఈ దేశవ్యాప్తంగా ఉంది, ప్రపంచవ్యాప్తంగా కూడా వినాయక చవితులు బ్రహ్మాండంగా చేసుకుంటారు. వినాయక చవితిలు అనకంటే వినాయక యజ్ఞాలు అని అసలు నాకు ఎందుకు అది ఇది ఒక యజ్ఞమే. ప్రస్తుతం ఉన్న పరిస్థితి లోపల హిందువులు చేస్తున్నది సంఘటన యజ్ఞం. ఇది vinayakachavithi సందర్భంగా చేస్తున్న సంఘటన యజ్ఞమని అనాలనిపిస్తుంది. సో ఇది అక్కడ నుండి మన తెలంగాణకు వచ్చేసింది. ఉత్తర తెలంగాణ ముఖ్యంగా నిజామాబాద్, కరీంనగర్ ఉమ్మడి జిల్లా లోపల ఈ ప్రాంతాల లోపల ఇది ఎక్కువ విస్తరించిపోయింది. ఆదిలాబాద్ వరకు కూడా చాలా ఎక్కువగా విస్తరించిపోయింది. ఎందుకంటే ఇక్కడ నుంచి వలస వెళ్ళే వాళ్ళు అక్కడ ఉన్నారు, అక్కడ నుంచి వలస వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఆ రకంగా చెప్తే ఇంకెన్నో సందర్భాలు ఉన్నాయి. అక్కడి సంస్కృతికి ఇక్కడికి, ఇక్కడ సంస్కృతికి అక్కడికి కలగలిపిన సందర్భాలు బాగున్నాయి. అంటే ఇదంతా ప్రస్తుతం అప్రస్తుతమైనా కూడా balagangadartilak చేసిన సేవలు, vinayakachavithi తరపున చేసిన వినాయక చవితిని ఆధారం చేసుకొని దేశభక్తిని పొంగించి వాళ్ళందరినీ కూర్చునబెట్టి రాత్రిపూట భజనలు చేసి భక్తి చేసుకొని మనం మన భక్తి మన దైవాన్ని కాపాడుకోవాలి, మనం ఇట్లా ఉండాలి, మనం ఇవన్నీ చేద్దాం అని ఈ భక్తి మార్గాన వెళ్ళి దేశభక్తిని సాధించిన అత్యంత గొప్ప వ్యక్తి మా balagangadartilak గారు. ఇది మనం కొంత అలా ఆనాటి స్ఫూర్తిని మనం మర్చిపోతున్నాం. అంటే దీంట్లో ఎన్నో స్వార్థాలు వచ్చేసినాయి, ఎన్నో రాజకీయాలు, ఇవన్నీ మనం ఇంతకుముందు అనుకునే ఇవన్నీ కాదు. భక్తిని భక్తిలాగే, ఒక దేశభక్తి లాగానే దైవభక్తి లాగానే చూడాలి. ఆ రకంగా చూడడానికే మనం అందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకొక విషయం కూడా ఇలా ఒకటి అంటే కొంత నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. అందరూ చాలామంది ఏమంటారంటే గణపతిని నిమజ్జనం చేస్తున్నప్పుడు, లేకపోతే లాబడుతున్నప్పుడు, లేకపోతే ప్రతిష్ఠ చేస్తున్న సందర్భంలో కూడా ఏం చేస్తారంటే గణపతి బొప్ప మోరియా తుల్చా మల్చా నౌకాల్లో ఏదో మాట్లాడతారు. ఇప్పుడు ఇంకొక స్టైల్ కూడా వచ్చింది, గణపతి బొప్ప మోరియా మంగళమూర్తి మోరియా అని. మంగళమూర్తి మోరియా అన్నదానికి కొంత బాగానే ఉంది, ఈ పదం బాగుంది. కానీ అనాదిగా అంటే ప్రతి అక్కడి నుంచి 1894 నుంచి కూడా వస్తున్న ఒక పదం ఏంటంటే గణపతి బొప్ప మోరియా పుడుచ వర్ష లౌకర్య. అంటే దేవుడా నీకు వందనం, పుడుచ అంటే వచ్చే సంవత్సరం, వర్ష వచ్చే సంవత్సరం, లౌకర్య తొందరగా రా. ఇది మరాఠీ పదం. ఈ మరాఠీ పదంలో కూడా పుడుచ వర్ష లౌకర్య అంటే తొందరగా రా దేవుడా, నేను ఇప్పుడు పంపించేస్తున్నాం కానీ వచ్చే సంవత్సరం తొందరగా రా. తొందరగా రా అంటే నిన్ను నీ గురించి కళ్ళకాయలు కట్టుకొని వేచి చూస్తున్నాం, తొందరగా రా నేను పూజించుకుంటామని ఒక భక్తి భావంతో చెప్పే స్లోగన్ ఇది. దయచేసి చాలామంది గణపతి బప్ప మోరియా తుల్చా మల్చా లౌకర్య ఏదో ఏదో అంటారు. అట్లా కాకుండా కొంచెం ఈ రకంగా అంటే ఇంకా బాగుంటుంది. లేదా మంగళమూర్తి మోరియా అన్నా కూడా బాగానే ఉంటుంది. అంటే ఇది కొంచెం తెలవడానికి చెప్పే మాట ఇది. ఒకటి, దైవభక్తితో పాటుగా దేశభక్తి కూడా భారతదేశ సమాజానికి అవసరం. ముఖ్యంగా యువత, డబ్బులు మిగిలాయి కదా తెల్లారి అరే మళ్ళీ ఆదివారం ఎప్పుడు వస్తుంది, మా ఆదివారం నాడు దావా చేసుకుందాం అందరం కలిసి 9 రోజులు చేసినామని చెప్పని మంది పైసలతోటి విందులు చేసుకోకుండా కాకుండా ఈ మిగిలిన డబ్బును మళ్ళీ ఏదో ఒక పురాతన దేవాలయానికి లేదా ఏ జీర్ణమైన దేవాలయానికి ఎక్కడి వాళ్ళు అక్కడ సహాయం చేసి ఇతోధికంగా మీ శ్రమదానం చేసి ఈ డబ్బుని దానికోసం వినియోగిస్తే మరింత ఆనందంగా ఉంటుంది. ఇచ్చే వాళ్ళు కూడా సంతోషంగా ఇస్తారు, మేము చేయలేని పని వాళ్ళు చేస్తున్నారని అనుకోవచ్చు. దయచేసి ఈ రకంగా యువత ఆలోచించాలి. కేవలం 9 రోజులతో ఈ సంఘటన శక్తి పూర్తి కాదు. 365 రోజులు 24x7 ఎప్పుడూ సంఘటన నడుస్తూనే ఉండాలా, జీవన విధానంలో ఇది ఒక పార్ట్ అయిపోవాలని చెప్పి ఈ vinayakachavithi సందర్భంగా మనం అందరం కోరుకుందాం. ఇలాంటి మహానుభావుల్ని స్మరించుకుంటూ ఇంకా ముందుకెళ్దాం. జై శ్రీరామ్.